అలేఖ్య ఆరోపణలు పూర్తిగా అవాస్తవం. సంచలన ఆరోపణలు చేసిన ఆమె భర్త బిట్కూరి ఉదయభాస్కర్. రాజేంద్ర నగర్లో భర్త ఇంటి ముందు న్యాయ పోరాటం చేసిన అలేఖ్యపై ఆమె భర్త బిట్కూరి ఉదయభాస్కర్ సంచలన ఆరోపణలు చేశారు. నా కొడుకు దివ్యాంగుడు కాదని, హైదరాబాద్ ఫతేనగర్ పీపుల్స్ హెల్త్ సెంటర్లో 29/1/2016న హెల్తీగా పుట్టాడని పేర్కొన్నారు. దానికి సాక్ష్యం డాక్టర్ ఇచ్చిన డిశ్చార్జ్ సమ్మరీ ఉందన్నారు. నా కొడుకు చాలా బలంగా ఉన్నాడని, 3.1 కేజీల బరువుతో బంగారంగా పుట్టాడని చెప్పారు. తన కొడుకు అంటే తనకు ప్రాణమని, వాడు లేనిదే నేను ఉండలేనని స్పష్టం చేశారు. కొడుకు పుట్టిన తర్వాత 3 నెలల అనంతరం శరీరంలో మార్పులు కనిపించాయని, తండ్రిగా నా కొడుకును ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించినట్లు ఈ సందర్భంగా ఉదయభాస్కర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నాకు భార్య కావాలి, పిల్లలు కావాలి అని చాలాసార్లు ప్రయత్నం చేసిన, చాలాసార్లు ప్రయత్నం చేసిన. అలేఖ్య మంచిదే, అసలు ఏమవుతుందేమో అక్కడ పోతారు, వాళ్ళు నా మీద దౌర్జన్యం చేస్తారు, ఇతను రివర్స్లో వస్తూ ఉంటారు. వాళ్ళ అన్నదమ్ముల కుటుంబ సభ్యులు, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ మామ, ఇంత ఇబ్బంది అవుతుందని చెప్పి చాలాసార్లు ప్రయత్నం చేసినాం. తెచ్చు
ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది?
ఇది గత నా దగ్గర 2 ఇయర్స్ వరకు ఉన్నదండి. మధ్యలో జరుగుతూనే ఉంది. మా డాడీని అలాగ పెట్టమని అన్నారు. అలాగే ఎట్లా పెడతామండి? నాకు అర్థం.
మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు?
మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అవుతుందండి. కరెక్ట్ నిన్న
ఎప్పటి నుంచి ఈ గొడవ స్టార్ట్?
గొడవ వచ్చేసి 2000 బాబు పుట్టిన 8 నెలల నుంచి, అంటే
2 years అవుతాయి.
8 నెలల నుంచి అట్లా. మా వైఫ్ వెళ్ళిపోయింది 2017 December 28 నాడు ఇంట్లోకి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటే మేము ఎంత ప్రయత్నం చేశామండి, కాళ్ళు పట్టుకున్నాం, ఏళ్ళు మొక్కినాం, మా డాడీ ముఖాల మీద మొక్కినాం. ఎందుకంటే నష్టపోయేది మాది.
మీకు ఇది బాబు కావాలన్నా వద్దా చెప్పండి.
బాబు కావాలండి, బాబు కావాలి, భార్య గిట కావాలి. కానీ ఈమె వల్ల మెంటల్ టార్చర్ పెట్టేస్తుంది మొత్తం. చాలాసార్లు ప్రయత్నం చేసాం, ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆఖరికి ఇది ఎట్లయితే కాదు, అందరు పెద్ద మనుషుల ద్వారా కూర్చొని పంచాయతీ పెడదామని చెప్పి గత సామగోపాల్ రెడ్డి సార్ దగ్గర పోయి పంచాయతీ పెట్టాము.
ఓకే.